Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment cheyandi Moreno videos kosam. Thanks for your support.
Okay, ready start. Moral stories in Telugu. ఒక అడవిలో ఎన్నో రకాల జంతువులు ఉండేవి. ఒకరోజు వాటి మధ్య ఒక చర్చ మొదలయ్యింది. ప్రతి జంతువు నేను గొప్పని, దేవుడికి నేనంటేనే చాలా ఇష్టమని వాదించాయి. కానీ ఎవరు గొప్పో ఎవరు నిర్ణయిస్తారు, ఎలా అని వాటికి డౌట్ వచ్చింది. ఏనుగు అడవిలో సవారీ చేయడానికి, ఒంటె ఎడారిలో ప్రయాణం చేయడానికి ఉపయోగపడతాయి. కుక్క విశ్వాసంగా ఉంటుంది, ఆవు పాలిస్తుంది. ఈ విధంగా ప్రతి జంతువు ఏదో ఒక విధంగా ఉపయోగపడుతున్నాయి. జంతువుల మధ్య కలిగిన ఈ వాదనను ఆపడానికి దేవుడు ఒక పరీక్ష పెట్టాలని ఒక నిర్ణయానికి
అంతకుముందు కూర్చో కూర్చోమని
వచ్చాడు. ఒక పేదవాడిగా దేవుడు మారువేషంలో మొదట అడవికి రాజైన సింహం దగ్గరికి వెళ్ళాడు.
ఈ తలకు వేసుకో.
రాజా, నాకు చాలా ఆకలిగా ఉంది, దయచేసి నాకు తినడానికి ఏమైనా ఇవ్వు అని అర్థించాడు.
కాసు మాత్రం పోయింది, కొడితే మాత్రం దెబ్బలు తింటా బాబు. తలే
వెళ్ళవయ్యా, నాకే తినడానికి ఏమీ దొరకలేదు, ఇక నీకెక్కడి నుంచి తెచ్చేది? కాసేపు నా ముందు నువ్వుంటే నువ్వే నాకు ఆహారం అవుతావు అని సింహం గర్జించింది. దేవుడు ఏనుగు దగ్గరికి వెళ్ళాడు. దయచేసి కొంచెం ఆహారం ఏర్పాటు చేయగలవా అని అడిగాడు. ఏనుగు కోపంగా ఘీంకరించి, నాకే తినడానికి సరిపోవడం లేదు, ఇంక నీకేమిస్తాను అంది.
కాసు వస్తుంది. పోయింది.
దేవుడు ఒంటె దగ్గరికి వెళ్ళి అడిగాడు, హాయ్, ఎవరు నువ్వు? ఏ దేశం నుండి వచ్చావు? నీ తిండి నువ్వు సంపాదించుకోలేవా? నా పొట్ట నింపుకోవడమే కష్టమైపోతుంది, వెళ్ళిపో అంది ఒంటె. ఇలా దేవుడు నిరాశపడకుండా ఆ అడవిలోని ప్రతి జంతువు దగ్గరకు వెళ్ళి అర్థించాడు. ఏ ఒక్కటి కూడా పిడికెడు ఆహారం ఇవ్వడానికి ముందుకు రాలేదు. చివరకు దేవుడు ఒక కుందేలు దగ్గరికి వెళ్ళాడు. ప్రియమైన మిత్రమా, ఆకలితో చచ్చిపోయేలా ఉన్నాను, ఏదైనా తినడానికి పెట్టి నా ప్రాణాలు నిలిచేలా చెయ్యి అని మొరపెట్టుకున్నాడు. ఆ సమయంలో కుందేలు ఒక క్యారెట్ దుంపను తింటుంది. దేవుడి అర్థింపు వినగానే కుందేలు తినడం ఆపి ఆ క్యారెట్ ముక్కను దేవుడికిచ్చింది. ఈ చిన్న ముక్కతో నా కడుపెలా నిండుతుంది? సందేహంగా అడిగాడు దేవుడు. కొంచెం సేపు ఆగగలవా? నీ ఆకలి తీరేలా ఏదో ఒక ఏర్పాటు చేస్తాను అని కుందేలు కొంచెం సేపు ఆలోచించింది.
గబగబా ఎండిన కట్టెపుల్లలన్నీ పోగు చేసి రెండు రాళ్ళు పెట్టి వాటి మధ్య మంట రాజేసింది. తర్వాత దేవుడితో ఇలా చెప్పింది, నేస్తమా, నా దగ్గర నేను తప్ప ఏ పదార్థమూ లేదు. నన్ను ఈ మంటలో కాల్చుకొని తిను, కొంతలో కొంతైనా నీ ఆకలి తీరుతుంది అని కుందేలు ఆ మంటలోకి దూకింది. అయ్యో! దేవుడు ఆశ్చర్యపోయాడు. కుందేలు ఆ విధంగా చేస్తుందని ఆ ఆపద్బాంధవుడు కూడా ఊహించలేకపోయాడు. వెంటనే మంటలొచ్చి కుందేలును బయటకు తీశాడు. నువ్వు చిన్న జంతువైనా అందరికంటే గొప్పదానివి. ఈ ప్రపంచం నిన్ను చూసేలా నా దగ్గర ఉండే వరం నీకు ఇస్తున్నాను అన్నాడు దేవుడు. దేవుడు కుందేలుకు చంద్రుడిలో స్థానం కల్పించాడు. ఆ రోజు నుండి ప్రపంచమంతా కుందేలు రూపాన్ని చంద్రుడిలో చూడసాగింది. దీనివల్ల నీతేంటి? త్యాగం ఎప్పుడూ విలువైనది.
ఏం చేస్తున్నావు?
సో మనం ఇతరులకి మనకున్న దానిలో వాళ్ళకి సహాయం చెయ్యాలి.
ఏదన్నా తింటున్నావా? కొబ్బరి నీళ్ళు పోసుకున్నావా?
ఓకేనా?
Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment chayandi Moreno videos kosam. Thanks for your support.